అందరికీ నమస్కారం. అందరూ నా వీడియోను చూసి లైక్ చేసి, కామెంట్ పెట్టి, షేర్ చేసి అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థన. శ్రీ కనకదుర్గ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉన్న ఒక ప్రసిద్ధ దేవస్థానం. ఈ కనకదుర్గమ్మ ఆలయం ఒక ప్రసిద్ధమైన దేవస్థానం. ఇది విజయవాడ నగరంలోని కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలసి ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లోనే రెండో అతిపెద్ద దేవాలయం. హిందూ పురాణాలలో అమ్మవారి గురించి ప్రస్తావన ఉంది. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు 4 అడుగుల ఎత్తులో ఉంటుంది. మిరుమిట్లు గొలిపే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఉంటుంది. మూర్తికి 8 చేతులు ఉన్నాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెలో పొడుస్తున్న భంగిమతో ఈ అమ్మవారి మూర్తి ఉంటుంది. ఇక్కడి స్థల పురాణం, క్షేత్ర పురాణం. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం కృష్ణానది ఒడ్డునే ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉంది. ఇక్కడ దేవి స్వయంభువుగా తనకు తానుగా వెలసిందని క్షేత్ర పురాణంలో చెప్పబడింది. ఆదిశంకరాచార్యులు వారు తమ పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. ప్రతి సంవత్సరం కూడా కొన్ని లక్షల మంది భక్తులు ఈ దేవాలయానికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కరుణా కటాక్షములు పొందుతూ ఉంటారు. స్థల పురాణం ప్రకారం రాక్షసుల బాధ భరించలేని ఇంద్రకీలుడు అనే మహర్షి దుర్గాదేవిని గురించి ఘోర తపస్సు చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకుని తనపైనే నివాసముండి రాక్షసులను సంహరించమని ప్రార్థించగా ఆ తల్లి ప్రత్యక్షమై అక్కడ ఇంద్రకీలాద్రి కొండపై కొలువు తీరింది. ఇక్కడే మరొక విశిష్టత కూడా ఉంది. అర్జునుడు ఈ కొండపై శివుని గురించి తపస్సు చేశాడని కూడా ప్రతీతి. ఈ ఆలయానికి అతి దగ్గరలో అర్జునుడు ప్రతిష్ఠ చేసిన శివాలయం కూడా ఉంది. ఈ ఆలయానికి హిందూ పురాణాల్లో ప్రత్యేకమైన స్థానం ఉంది. శివలీలలు, శివమహిమలు మొదలైనవి ఈ ఆలయంలో ఆవరణంలో అక్కడక్కడ గమనించవచ్చు. శ్రీ దుర్గాదేవి అమ్మవారికి ప్రతి సంవత్సరము దసరా మహోత్సవాలు జరుగుతాయి. ఈ దసరా నవరాత్రి ఉత్సవములలో ప్రతిదినము ఒక అవతారముతో అమ్మవారు దర్శనమిస్తారు.
ఈ 9 దినములు 9 అవతారంలో ఇస్తారు. మొదటి దినము స్వర్ణ కవచాలంకార దుర్గాదేవి, రెండవ దినము బాలా త్రిపురసుందరదేవి, మూడవ రోజు గాయత్రీదేవి, నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి, ఐదవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి, ఆరవ రోజు సరస్వతీదేవి, ఏడవ రోజు దుర్గాదేవి, ఎనిమిదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి, తొమ్మిదవ రోజు శ్రీ మహిషాసురమర్దిని, 10వ రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారములో దర్శనమిస్తారు. ఈ ఐదవ దినమున జరిగే సరస్వతి అమ్మవారి అలంకరణ దినము రోజున అమ్మవారి జన్మ నక్షత్రంగా అనగా మూల నక్షత్రంగా భావిస్తారు. ఆ దినమున వేలాది మంది భక్తులు, విద్యార్థులు తరలి వస్తారు. ఈ దేవాలయంలో వినాయక స్వామి, ఈశ్వరుడు, శ్రీరాముల వారు కొలువుతీరి ఉన్నారు. ఈ దేవాలయాన్ని దర్శించుటకు అనేక మంది భక్తులు అనేక ప్రాంతాల నుండి వస్తారు. ఇది అమ్మవారి రాజగోపురం ముందున్న బింబం. చాలా చక్కటి స్వరూపం, అందరూ దర్శించండి. ఈ స్వరూపం కనకదుర్గ అమ్మవారి మూల విరాట్టు. అందరూ కూడా అమ్మవారిని దర్శించి ప్రార్థన చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః.